The Federal ఆంధ్రప్రదేశ్కి స్వాగతం. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో హాట్ టాపిక్ మారింది సుగాలి ప్రీతి అత్యాచారం హత్య కేసు. ఇది రెండు వేల పదిహేడులో జరిగినప్పటికీ అప్పటి నుంచి ఇప్పటి వరకు న్యాయం జరగలేదు. అత్యాచారం కేసు ఎలా పోలీసులు కానీ అధికారులు కానీ ప్రభుత్వం కానీ దాని మీద నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు, ఎలాంటి న్యాయం జరగడం లేదు అని ఒక పెద్ద ఎత్తున ఒక చర్చ రీసెంట్గా మళ్ళీ తెరపైకి వచ్చింది. సుగాలి ప్రీతి తల్లి పార్వతి ఇటీవల విజయవాడలో మాట్లాడుతూ కన్నీళ్లు కార్చింది, కన్నీటి పర్యంతం అయ్యింది. వికలాంగురాలనైనా నేను నా కూతురి సుగాలి ప్రీతి కేసు కోసం ఎనిమిదేళ్లుగా పోరాడుతున్నాను, కానీ ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు, అధికారులు పట్టించుకోవడం లేదు, పోలీసులు కూడా పట్టించుకోవడం లేదు. న్యాయం ఎలా జరుగుతుంది, ఎవరు చేస్తారని కన్నీళ్లు పెట్టుకుంది. ఒక దివ్యాంగురాలనైన నేను అన్నీ ప్రతి తిరగని ప్లేస్ అంటూ లేదు, అన్ని పార్టీ కార్యాలయాల దగ్గరికి వెళ్ళాను, పార్టీ నేతలందరినీ కలిశాను, కానీ కనికరం కూడా చూపించటం లేదు, కనీసం మానవత్వం కూడా చూపించడం లేదు అని వాపోయింది, ఏడ్చింది. దీనిపైన రీసెంట్గా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మళ్ళా ప్రస్తావించారు. విశాఖపట్నంలో వాళ్ళ జనసేన మీటింగ్ సందర్భంగా సుగాలి ప్రీతి కేసు అంశాన్ని మళ్ళా ఆయన తెరపైకి తీసుకొచ్చారు. ఆయన ఏమన్నారంటే, సుగాలి ప్రీతి కేసు నేనే తెరపైకి తీసుకొచ్చాను, నేనే దీనిపైన పోరాటం చేశాను, పెద్ద ఎత్తున దాదాపు లక్ష రెండు లక్షల మందితో కర్నూలులో మీటింగ్ పెట్టాను. అప్పటి వైసీపీ ప్రభుత్వాన్ని, అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని దీని మీద నిలదీశాను, ప్రశ్నించాను, స్పందించింది. నా పోరాటం వల్లే ఈ కేసు పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది, పెద్ద ఎత్తున చర్చగా మారింది. అందువల్లే ప్రభుత్వం దిగొచ్చి వాళ్ళకి నష్టపరిహారం కల్పించే దిశగా చర్యలు తీసుకుంది. ఐ ఐదు ఎకరాల భూమి, ఐదు సెంట్ల ఇళ్ల స్థలం, తల్లిదండ్రులిద్దరికీ ప్రభుత్వ ఉద్యోగాలు గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇవ్వడానికి నా పోరాటమే కారణం అని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు.
ఆ పాపకి న్యాయం జరగాలి, దోషులుంటే శిక్షింపబడాలి, దాంట్లో అసలు ఎప్పుడు లేదు. కానీ ఇలా ఒత్తిడి పెట్టాల్సిన వారికి కూడా నా విన్నపం ఏంటంటే, మీరు అసలు ఈ కేసు ఎవరి వల్ల బయటకు వచ్చింది మీరు చెప్పండి. సో మా త్రికరణ శుద్ధిని, మా చిత్తశుద్ధిని మీరు తక్కువ ఎంచిన ఇక్కడ కేసులు వాళ్ళు కూర్చోబెట్టి నేను వెళ్ళి సాక్ష్యాధారాలు నేనేం క్రియేట్ చేయలేను. అక్కడ గత ప్రభుత్వం చేసిన తప్పులు కొనేసారు వీళ్ళు చాలామందిని. మరి ఏం కొన్నారు, ఎలా కొన్నారు, దీని మీద పెట్ట కేసు పెట్టాలి. The let entire, ఇది నా ఒక్కటి కేసు కాదు, ఇది ఎంటైర్ సొసైటీ ఇది సిచ్యువేషన్. మీరందరూ కూర్చొని ఒకసారి మన ఎమ్మెల్యేస్ అందరూ కూడా, మన నాయకులందరూ కూర్చోబెట్టి you try to take it to హోమ్ మినిస్టర్ గారు, including law and order C M గారి దృష్టిలో చేతిలో ఉంటుంది కాబట్టి నేను ఇంతకుమించి దీని మీద మాట్లాడకూడదు.
ఇది ఒకవైపు అయితే, సుగాలి ప్రీతి మైనర్, పద్నాలుగేళ్ల మైనర్ అమ్మాయి, పదవ తరగతి చదువుతున్న అమ్మాయిని అత్యంత కిరాతకంగా అత్యాచారం చేసి కిరాతకంగా చంపేశారు. దాని మీద కేసు నమోదు చేసుకున్నటువంటి పోలీసులు రిపోర్ట్ కూడా తయారు చేశారు. అంటే పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా ఇది సుగాలి ప్రీతిది అత్యాచారం చేసి చంపేశారు అని రిపోర్టు తయారు చేశారు. అప్పుడు ఉన్నది చంద్రబాబు నాయుడు ప్రభుత్వమే, కానీ దాని మీద పెద్దగా స్పందించలేదు. అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సీఎం చంద్రబాబు కానీ, ఆయన కుమారుడు టీడీపీలో కానీ ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించినటువంటి నారా లోకేష్ కూడా దీనిని పట్టించుకోలేదు. నిందితుల్ని ఎవరైతే అత్యాచారం చేశారో, హత్య చేశారో వాళ్ళని వెనకేసుకొస్తున్నారు అన్న విమర్శలు కూడా పెద్ద ఎత్తున వినిపించాయి. ఆ తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చింది, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. ఆ సమయంలో సుగాలి ప్రీతి తల్లి ఆమె ఆ పార్టీ వాళ్ళని కలవడం, వేడుకోవడంతో న్యాయం చేయాలని వేడుకోవడంతో దాన్ని మళ్ళా పరిశీలనకు తీసుకున్నటువంటి ఆ ప్రభుత్వం వాళ్ళకి నష్టపరిహారం చేసే దిశగా అడుగులు వేసింది. అందులో భాగంగా ఆ కేసుని సిబిఐకి అప్పగించాలన్న చర్యలు కూడా తీసుకుంది. ఆ మేరకు సిబిఐకి లేఖ కూడా రాసింది. కానీ సిబిఐ ఇలాంటి కేసులు మేము తీసుకోలేము, మా దగ్గర సరిపడినటువంటి మానవ వనరులు కానీ ఆర్థిక వనరులు కానీ లేము, అందువల్ల ది ఇట్లాంటి కేసులు మేము పరిశీలనకు తీసుకోలేము, విచారణ దర్యాప్తు చేపట్టలేమని చెప్పింది. ఆ తర్వాత మళ్ళా ఎన్నికలు వచ్చాయి, మళ్ళా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఈ ఎన్నికల సమయంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారంటే, మేము అధికారంలోకి వస్తే ఫస్ట్ సంతకం చేసే file Sugali Preethi case, Sugali Preethi case ఎట్టి పరిస్థితుల్లో మేము పరిష్కరిస్తాం, బాధితురాలికి న్యాయం చేస్తామని పబ్లిక్గా అందరి ముందు, లక్షలాది ముందు, లక్షలాది మంది ప్రజల ముందు ఆయన హామీ ఇచ్చారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన అనూహ్యంగా డిప్యూటీ సీఎం అవడం, పదవి బాధ్యతలు తీసుకున్న తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు పద్నాలుగు నెలల పాటు సుగాలి ప్రీతి అంశం కానీ ఆ కేసు గురించి కానీ ప్రస్తావించలేదన్న విమర్శలు కూడా పెద్ద ఎత్తునే ఉన్నాయి. అయితే రీసెంట్గా సుగాలి ప్రీతి తల్లి పార్వతి మీడియా ముందు ఆమె గోడును వెళ్ళబోసుకున్న సందర్భంలో మళ్ళా పవన్ కళ్యాణ్ దీని మీద ప్రస్తావించారు, మాట్లాడారు. మొత్తం మీద అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికారంలో లేనప్పుడు ఒక మాట మాట్లాడుతున్నారన్న విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దీనిని సిబిసిఐడికి అప్పగించాలని మళ్ళా పరిగణలోకి తీసుకుంది. కానీ ఆ తల్లి కోరుతున్నది సిబిసిఐడి ద్వారా కాదు, సిబిఐకి అప్పగించండి, అప్పుడే నాకు న్యాయం జరుగుతుంది అని వేడుకుంటుంది. కానీ దీని మీద ప్రభుత్వం పరిశీలన కూడా తీసుకోవట్లేదన్న విమర్శలు వినిపిస్తున్నాయి. అధికారంలో అధికారం తన చేతుల్లో ఉన్నప్పుడు, కేంద్ర ప్రభుత్వంలో కూడా వీళ్ళు కీలకంగా వ్యవహరిస్తున్నప్పుడు సుగాలి ప్రీతి కేసుని సిబిఐకి అప్పగించడంలో ఎందుకు వెనకడుగు వేస్తున్నారు? ఎందుకు కేంద్ర పెద్దలతోటే ఆ మాత్రం ఆ మేరకు మాట్లాడడం లేదు? వాళ్ళని ఒప్పించి సుగాలి ప్రీతి కేసుని సిబిఐకి అప్పగించి నిజ నిజాలు తేల్చి ఆ తల్లికి న్యాయం చేకూర్చే విధంగా ఎందుకు ఆలోచన చేయడం లేదన్న విమర్శలు కూడా పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. కానీ పవన్ కళ్యాణ్ గారు మాత్రం దీనిని కేసు తారుమారైంది, నిందితులు తారుమారయ్యారు, ఆ మేరకు పోలీసులు కూడా చెప్తున్నారు, దీనిని ఎలా పరిష్కరించాలి అన్న అంటే ఏం చేయాలో అన్న ఆలోచనలు కూడా చేయడం లేదన్న విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. ఒకవైపు సుగాలి ప్రీతి తల్లి ఓట్ల కోసమే గిరిజనులు పనికొస్తారు, ఓట్లప్పుడే గిరిజనులు రాజకీయ పార్టీలకి ఆ పార్టీల నాయకులకి కనిపిస్తారు, ఓట్లు వేసుకున్న తర్వాత మమ్మల్ని పట్టించుకోవడం లేదు, మాకు న్యాయం చేయడం లేదు అన్న విమర్శలు కూడా చేసింది. దాదాపు ఆంధ్రప్రదేశ్లో ఆరు నుంచి ఏడు శాతం వరకు గిరిజనులు ఉన్నారు. అన్ని పార్టీలకి అనుబంధంగా వాళ్ళు ఉంటున్నారు, అన్ని పార్టీలకి ఓట్లు వేస్తున్నారు. కానీ ఈ కేసు తెరపైకి వచ్చిన తర్వాత గిరిజనులు అధిక శాతం ఈ కేసు గురించే మాట్లాడుకుంటున్నారు, దీనికి సపోర్ట్ చేయాలన్న ఆలోచనలు కూడా ఉన్నారన్న చర్చ కూడా జరుగుతుంది. అంటే అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం వాళ్ళకి న్యాయం చేసి ఆ దిశగా వాళ్ళని తమ వైపుకు తిప్పుకునే అవకాశం ఉన్నా కూడా ఆ మేరకు చర్యలు తీసుకోవట్లేదన్న విమర్శలు వినిపిస్తున్నాయి. దీంతో గిరిజన ప్రజలు, గిరిజన ఓటర్లు కూటమి వర్గాలకి దూరమయ్యే అవకాశాలు కూడా ఉన్నాయన్న చర్చ కూడా ఉంది. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కానీ సుగాలి ప్రీతి కేసు ఏ మేరకు పరిష్కరిస్తారు, ఎలా సిబిఐకి అప్పగించడానికి ఏ మేరకు కేంద్ర చర్చలు జరుపుతారు అన్న అంశాలు భవిష్యత్తులో చూద్దాం.